Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధికి సంబంధించిన పనులను వేగవంతం చేయాలి: జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. తిరుపతి వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి పనులను వేగవంతంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి పనుల్లో భాగంగా వివిధ పారిశ్రామిక వాడలకు కావాల్సిన నీటి సరఫరా పైప్ లైన్ల పనులు వేగవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గూడూరు sub collector Raghavendra Meena, Srikalahasti R D O Bhanu Prakash Reddy, I P I S C zonal manager Veerasekhar Reddy, deputy zonal manager Rambabu తదితరులు పాల్గొన్నారు.